Hello అండి, అందరికీ నమస్కారం. అటు గ్లామర్ అయినా ఇటు ఇంటెన్స్ పర్ఫార్మెన్సెస్ అయినా సరే తన పవర్ఫుల్ స్క్రీన్ ప్రజెన్స్తో మనందరినీ స్క్రీన్కి కట్టి పడేయడం తన స్పెషాలిటీ అని చెప్పాలి. సో ఆ power house of talent Tamannaah Bhatia ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఈసారి చాలా సరికొత్తగా, చాలా ఇంటెన్స్గా, చాలా పవర్ఫుల్గా శివశక్తిగా మనకు కనిపించబోతున్నారు ఓదెల 2లో. మరి ఈ సినిమా గురించి, ఈ సినిమా ద్వారా తనకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ గురించి మనం ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకుందాము. సో హాయ్ తమన్నా గారు.
How are you?
I'm good. Very very happy to see you after short gap.
Short gap, but so happy to see you too. మీతో ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తే ఎంత బాగుంటుంది అండ్ thank you ఈ చేసినందుకు.
అండ్ మీరు ఇంత గ్యాప్ వచ్చి, అఫ్ కోర్స్ ఒక్కొక్క ఇండస్ట్రీని కవర్ చేయాలి అంటే అన్ని చోట్ల గ్యాప్ కామనే, <laughs> చిన్న చిన్న గ్యాప్స్ అయినా సరే మీ లాంగ్వేజ్ టచ్ ఎక్కడా పోదు.
చిన్న చిన్న గ్యాప్లు.
మీరు ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చినా, ఎప్పుడు ఇలా మాట్లాడినా మళ్ళీ నాకు మన రచ్చా డేస్ అవి, బెంగాల్ టైగర్ డేస్ అలా మీరు ఫ్లూయెంట్గా మాట్లాడిందే కనిపిస్తుంది.
నా యా,
ఎలా, how do you maintain to keep in touch with the language, specially Telugu?
I think ఇక్కడ 10-15 ఇయర్స్ ఆల్మోస్ట్ కంటిన్యూస్గా తెలుగు మాట్లాడాక it became almost natural to want to talk in Telugu. In fact, even ఇది I think ఇప్పుడు రీసెంట్గా ప్రెస్ మీట్ జరిగినప్పుడు నేను ఒక విషయం చెప్పాను. నాకు కోపం వస్తే యాక్చువల్లీ తెలుగులో మాట్లాడు.
అవునవును అన్నారు. ఎవరికైనా మదర్ టంగ్ వస్తుంది కదా.
అండ్ they were like, మామూలుగా బూతులు వస్తే మీకు తెలుగు ఎలా వస్తుంది? <laughs> Like, I know, but maybe I think in Telugu or something like that. So yeah, so I realize that it's in my blood now.
Yes. కానీ తమన్నా గారు, మీరు ఎప్పుడూ సర్ప్రైజ్ చేయడంలో ఫెయిల్ అవ్వలేదు నిజంగా. అంటే ఒక కంటిన్యూస్ సక్సెస్ స్ట్రీక్లో మీరు ఒక గ్లామరస్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. మేము చూసాము, బోల్డ్ అని పాటలు, డాన్సులు రచ్చ చూసాము.
Yeah.
కానీ ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత నుంచి మేము తమన్నాని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తున్నాము, కొత్త కోణాల్లో చూస్తున్నాము. సైరా కానివ్వండి, దేవి కానివ్వండి, ఇలా variety of roles. So of course audience హీరోయిన్స్ని అంటే మిమ్మల్ని చూసే పర్స్పెక్టివ్ కూడా మారింది. ఈ చేంజ్ అనేది అసలు ఎలా పాసిబుల్ అయ్యింది అంటారు మీ విషయంలో ఎస్పెషల్లీ?
I think ఒక యాక్టర్గా ప్రతి యాక్టర్కి, and it could be a man or a woman, but you come to a point where you realize that it's really not about audience కానీ ఇండస్ట్రీ కానీ మిమ్మల్ని ఏ గేజ్ నుంచి చూస్తుంది. అది దాటి మీరు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో అది ఇంకా ముఖ్యం.
అవును.
And I feel like for me also that came to a point where it was not like నేను చేసిన వర్క్కి నాకు సక్సెస్ రాలేదు. ఆ వర్క్కి ఇన్ఫ్యాక్ట్ చాలా సక్సెస్ వచ్చింది. So much so that even if people would not think of me in other ways, I always thought of myself in another way. And I felt like it's not possible that this is it.
Yes.
There is so much more to me that maybe people haven't seen yet. But అది నేను ఒక బాధ్యతగా తీసుకున్నాను దట్ ఒక యాక్టర్గా లాంగ్వేజ్ని చూడకుండా నేను జస్ట్ పాత్రల మీద ఫోకస్ చేస్తుంటూ, and not just language, even being platform agnostic. Like, I don't think I cared about ఇది సినిమా బిగ్ స్క్రీన్లో వస్తుందా లేదా ఓటీటీలో వస్తుందా లేదా రీల్ చేస్తున్నామా.
అవును. ఓటీటీ.
I never distinguished between platforms because I feel like నేను బేసిక్లీ ఒక actor entertainer and that's my job.
అవును.
So problem is when you start judging your own ecosystem. And I feel like that's a big problem today in the industry. We ourselves are shaming our media, we are shaming our own ecosystem, saying ఇది బాలేదు, అది బాలేదు. బాగున్నా బాగుండకపోయినా ఇది మా బాధ్యత, దీన్ని ఎలా వాడాలి and to put our point across in that framework, because platform, I can't change an OTT platform, but OTT ప్లాట్ఫామ్లో నేను ఏం చేస్తున్నానో అది నా చేతిలో ఉంది.
Yes.
So I'm using that platform to present myself in a different way. Maybe సెల్యులాయిడ్లో, big స్క్రీన్లో అలాంటి క్యారెక్టర్లు వర్కౌట్ అవ్వదు. ఆ లాంగ్ ఫార్మాట్లోనే it makes sense. So కొన్ని పాత్రలు అక్కడ ఫిట్ అయితే ఓకే, అక్కడ చేసుకుందాం.
అవును.
సో ఆ మైండ్ని కొంచెం ఫ్రీగా పెట్టాక I felt like I could really present myself in many different ways.
Wow.
And I'm enjoying that journey right now because you're a woman yourself and you understand that as a woman we are not one dimensional.
Yeah.
మాకు చాలా స్ట్రీక్లు, many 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 streaks ఉంటాయి. How we can be, ఇంట్లో ఎలా మేము ఫ్యామిలీతో ఉంటాము, బయట ఫ్రెండ్స్తో ఎలా ఉంటాము, మనలో మనలో ఎలా ఉంటాము. We're all different. There are different versions to us.
Right.
And I feel as an actor I have the good fortune of presenting different characters.
Right.
So ఇలాంటి స్పేస్లో ఉన్నప్పుడు I feel like I'm focused towards showing different sides to me, and that's what this whole journey has been about.
But it took so many roles, to so many projects, movies to అంటే ఆడియన్స్ బియాండ్ మిల్కీ బ్యూటీ చూడటానికి మీరు చాలా కష్టపడాల్సి వచ్చిందని కూడా ఒక విధంగా చెప్పొచ్చు.
Yeah.
But now the versatility of Tamannaah చూస్తూ ఉన్నాం మేము. Do you think ఇంకా ఆడియన్స్లో ఆ వర్సటాలిటీ రిజిస్టర్ అయ్యింది అని మీరు అనుకుంటున్నారా? What do you think?
I think now I'm not really, నేను చాలా ఆలోచించట్లేదు what is it that is the audience's perception. Now I'm just trying to make sure that I choose parts that feel exciting to me, feel authentic to me, also feel like I have something to contribute to it.
Yes.
Because I feel like అది చేస్తేనే అది కనెక్ట్ అవుతుంది. So I'm not trying to impress or not trying to gain anything out of it anymore. Because I feel like I really enjoy this and I would do it regardless.
Right. Amazing.
I mean, it's like they say, na, when you want to choose a profession, think of what you would do for free and then pick that up as your profession.
Yeah. Right.
So I feel like that's what in my head this is. This is something I would just do anyway because this makes me happy.
I know.
So I think this is one of those things now.
నేను ఎందుకు అడిగానంటే అసలు జస్ట్ ఇమాజిన్ ఆజ్కి రాత్ ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉన్న ప్రాసెస్లోనే ఓదెలా లుక్ వచ్చింది.
Yeah. Yeah.
How contrast it is.
Yeah.
అసలు ఎవరైనా ఇమాజిన్ కూడా చేయలేరు ఒక యాక్ట్రెస్ ఇంత వైడ్ రేంజ్ని స్క్రీన్ పైన అంత ఏమంటారు ఎఫర్ట్లెస్గా ప్రజెంట్ చేయగలుగుతారా అన్న ఒక మ్యాజిక్ మీరు ఒక, నేను సర్ప్రైజ్ అన్న వర్డ్ అందుకే యూజ్ చేశాను. This is so so beautiful Tamannaah గారు.
Thank you. Like, I think I really want people to know that, women have to be looked at differently. And for me, glamour has always been a celebration. Naku dance ante chala chala ishtam. And it's always been a celebratory thing for me.
Yeah.
నాకు తెలుసు people look at item numbers in a certain way, but నేను దాన్ని ఎప్పుడూ అలా చూడలేదు. I always thought it's a celebration of my beauty, of a woman being beautiful.
Yes.
And more than that, I feel like there are different aspects of me as a person and me as an actor. And I feel like that's also my job, to present different, to represent different women in the ecosystem. So I am basically, and I'm really thankful to Sampath Garu that in the Pedda Cinemalo, which is a proper commercial, big screen experience, Shivashakti lanti oka patrani alochincharu as the protagonist. I think maybe the men get that opportunity with glorified godlike characters.
Yes.
But I think not many people do that for women. So I'm very happy that Sampath Garu always had that thought that, ఈ సినిమాలో ఏదైనా we have to present women in a very divine form.
Yes.
And ఆ చూపించడం and also making it believable, because at the end we don't want, this is not a gimmick. We can't play with the idea of what శివశక్తిలో యాక్చువల్గా ఎలా ఉంటారో దాంతో మేము ప్లే చేసుకోలేము.
అవును.
So I feel like Sampath Garu has been very sensitive to that. And I really appreciate all his efforts that have gone into this.
Right. Sampath గారితోనే రచ్చ, బెంగాల్ టైగర్, Jwala Reddy, ఆ range glamorous and commercial heroine roles చేసి కట్ చేస్తే ఓదెలాలో శివశక్తిగా.
Yeah. City Mar. Yeah.
అసలు first of all, when Sampath Nandi garu approached you with this idea and the project, what was your reaction? You might not have expected this కదా, ఆయన నుంచి ఇలాంటి ఒక ప్రాజెక్ట్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
But he always was somebody who had a very interesting way of telling stories. Even when I heard Racha, the first narration when I heard it, ఆయనకి ఒక way of grip ఉంటది, like how to grip you into a story.
Okay. Okay.
And that's a very screenplay thing, and that has always been his forte. Like, I think dialogues and screenplay are his strength. And we have done, every film had one song which was a highlight.
Yes.
And he's somebody who understands the commercial meter very well. So actually, when he came with something like this, I was convinced that he can pull it off. If at all anybody can pull it off, it's him. Because when you want to say or you want to show something very profound, right, it needs to be made palatable to a larger audience.
Yes.
దాన్ని మేము ఎక్కడో ఆ గ్లోరిఫికేషన్లో we have to also simplify it for people to understand the complexity of what the character is.
అవును.
And అది ఒక ఇదే ఒక ఆర్టీ ఫిల్మ్లో చేసుంటే maybe that would not work at all. This works because it's put into this framework.
Only కొంత సెక్షన్కి మాత్రమే అర్థమవుతుంది.
Yeah, otherwise it would not be understood.
Artistic. Yes.
So I feel like I'm glad that it's Sampath Garu doing it because A, he understands the commercial meter. Nobody, like I know, who kind of would have done this justice to a part like this. So I'm so glad that it's him who's doing it.
Yes. To be honest, అంటే ఈ గెటప్లో కానీ ఈ రోల్లో కానీ మేము మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు కొంత సినిమాలో మిమ్మల్ని ఇలా చూడబోతున్నాము అన్న ఎక్సైట్మెంట్ డెఫినెట్గా ఉంది.
Yeah.
But at the same time మిమ్మల్ని మేము మీరు చాలా డివోషనల్గా, డివైన్గా కనెక్టెడ్గా ఉండడం అనేది మీ సోషల్ మీడియా ద్వారా చూస్తూనే ఉంటాం కదా.
Yeah.
We see you at Sadhguru's ఇది. So that side of Tamannaah we all know, మిమ్మల్ని బాగా ఇష్టపడే వాళ్ళకి తెలుసు.
Yes. Yes.
So మిమ్మల్ని ఇలా చూడడం అనేది చాలా, ఏమంటారు, అఫ్ కోర్స్ ఆర్గానిక్గా అనిపించింది అనమాట.
It's organic. Yeah, it's organic. Yeah.
It's ఆబ్వియస్గా అనిపించింది.
Yeah.
How did you feel? అంటే మీరు ఎప్పుడు ఇంత కనెక్టెడ్గా ఉండే ఒక డివైన్ థింగ్ ఇప్పుడు మీకు ఆన్ స్క్రీన్ కూడా చేసే అవకాశం దొరికింది.
Represent. Yeah.
So అది ఎలా అనిపించింది?
I do feel like it is as an actor itself, I think it needs certain amount of grace, to be able to play certain characters. And I feel like even characters come to you when you're ready to sort of embody them. And I feel like when this part came to me, I was like, I was like, this has to be something beyond me, because I don't think I could have manifested something so amazing.
Right.
So I firmly believe that it's when there is a natural, when you are aligning with something, it naturally comes to you. And it's very funny because I don't think Sampath Garu had any idea of how spiritually inclined I am.
అవునా? Okay.
So we never spoke about, and he was completely not in know-how.
okay. Oh!
But he reached out to me because he felt I suited the character. So it was very funny for me to actually chat with him on this, because I told him, for me, sadhana is a daily part of my life. And it is something that is my biggest like grounding factor. And he was completely surprised because he was like, I didn't know, because we would end up talking only when we're shooting a film or we were making something. So we lost touch.
Yeah!
But he was very pleasantly surprised, and he was like, I guess it's a perfect alignment then.
కానీ ఒక్కసారి ఇవన్నీ ఆలోచిస్తే భలే ఉంటుంది కదా! మీరు ఆ స్పిరిచువల్ లైన్లో ఎలా ఉన్నారు, అట్ the same time ఈ మూవీ రావడం, కాశీలో ఓపెనింగ్ ముహూర్తం జరగటం, మహాకుంభమేళాలో Teaser launch జరగడం.
Yes. Yeah.
మహాకుంభమేళా అనేది ఏ పర్సన్కైనా once in a life time experience, especially కొంతమందికే, not everybody can experience that.
Yes. Yeah. Yeah.
ఇదంతా చూస్తుంటే I think there is divine intervention in this film. I mean, సినిమాలోనే కాదు, సినిమాకి కూడా జరుగుతుంది అనిపిస్తుంది. What do you have to say about all this magic?
Yeah, I'm very, very thankful to Madhu Garu because he's really firmly believed in the subject. And A, it takes a lot of courage to make a film like this. And then to believe in it to a point where you promote it very, very intensely. And like you said, taking one person, ఒక్క పర్సన్కే కుంభమేళా వెళ్ళటం అనేది కష్టం.
అవును.
అండ్ యూనిట్ మొత్తం టుగెదర్గా తీసుకెళ్ళి అక్కడ లైవ్ live program Triveni Sangam మధ్యలో నుంచుని we were in a boat and we were like, is this even happening for real?
ప్రోగ్రామ్ చేసి లైవ్ ఇచ్చి, yeah!
So it was a very surreal experience. And నేను కాశీకి వెళ్ళటం ఫస్ట్ టైం జరిగింది ఈ సినిమా ద్వారా.
ఓ!
And I always wanted to go to Kashi, and that place is so, like, it is so mystical because when you look at all the buildings and the construction there, you realize how ancient Kashi is. And you realize that this is not a place from now. You understand this place has been there for a very, very long time. And I think అక్కడ ఉన్న ఒక ఎనర్జీ వేరు అసలు. It's very, very, and I think I was blown. I was really blown, and I think I had the most, like, I don't know, unexplainable experience of just being in that place.
I know. So cinema start అయిన దగ్గర నుంచి ఇప్పుడు ప్రమోషన్స్ వరకు కూడా టిల్ డేట్ ఏదైనా magical incident or that you felt ఇది నిజంగా జరుగుతుంది, of course not like Maha Kumbh Mela అది కాకుండా ఆన్ సెట్స్ కానీ అలా ఏదైనా అనిపించిందా like?
Yeah. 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 So when we were shooting some parts of odela 2. RFC పక్కన ఫుల్గా వర్షం పడుతుంది. And we have to go to set. We are about to go to set and it's raining outside. And we're like, how are we going to shoot? And we would go to that set area. Maybe like only in that area it's not raining. It's raining like a little away from the set.
Okay.
And this happened to us actually 2 to 3 times because on two different sets, we were shooting in somewhat that was peak monsoon season. Only that patch, it's not raining. And I feel like there was one night scene also where we were shooting the climax. Yeah, we were shooting the climax actually. And akkada, they've created a full muggu on the floor. So, వర్షం పడితే అది మొత్తం తడిసినట్టే.
Okay. పోతుంది. అవును.
అండ్ then దాని తర్వాత అది మళ్ళీ సెట్ చేసుకోవడం అనేది half a call sheet.
అవును.
So, but this happened twice where it's raining everywhere, but ఆ స్పాట్లో అసలు వర్షం పడట్లేదు.
వావ్!
So we were like, and we were not sure if we're going to shoot or not, because when you can see outside there's rain and you go to the location and there's no rain.
అవును.
So we are like, how is this even possible?
అవును. అవును.
So I think this happened to us 2-3 times and we were like, okay, మేము ఈ ప్రాజెక్ట్ గురించి వరీ చేయకూడదు.
దేవుడు నడిపిస్తున్నాడు, చూసుకుంటున్నాడు.
He's only handling it. So
<laughs> Wow! Wow! This is beautiful.
this is beautiful.
I think అది ఎక్స్‌పీరియన్స్ చేసినప్పుడు తెలుస్తుంది.
Yeah.
Actually yes.
And you understand, right? Like in films, any shoot getting cancelled is sometimes beyond your control.
అవును.
Like that happens a lot because sometimes some variable doesn't work. And rain, I say that is not in your hand.
Especially rain. Yeah! ఛాన్సే లేదు. అవును. అవును. యాహ్!
So,
so, ఇప్పుడు మీరు దేవుడికి ఎంత కనెక్టెడ్‌గా ఉన్నారు, స్పిరిచ్యువల్‌గా ఎంత కనెక్టెడ్‌గా ఉన్నారు అనేది మా అందరికీ తెలుసు. ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటే దెయ్యం కూడా ఉందని నమ్ముతున్నారా అనేది question. <laughs>
untaru, but I don't want to know.
You don't want.
<laughs>
Okay. So నమ్ముతారు. You believe that there is evil power and
I just think if there is power, it can be used in any way.
okay.
I mean, energy can be used in a destructive way also, it can be used in a positive way.
Right. Right.
So I'm sure if you think of, there has to be duality in this, like there is in everything. There's masculine, feminine, everything is dual. So I'm sure that this is also dual. Like, I don't see why this is specifically only positive.
Okay.
Like, it doesn't make sense logically. So I guess I have no experience, so I can't like confirm and say, oh yes, I know.
Yes.
I clearly don't know.
Okay.
But I feel like I'm assuming that there is both. Yeah.
కానీ ఎప్పుడైనా ఏమైనా కథలు వినడం కానీ, గోస్ట్ గురించి ఎక్స్పీరియన్సెస్ ఎవరన్నా చెప్పడం కానీ, మీకేమైనా ఎక్స్పీరియన్సెస్ జరగడం కానీ?
నేను భయపడి పరిగె I do so many horror films, I run away. If anyone tells me a story, I'm like, "You don't tell me story, I escape."
అవునా? Same.
If I get very scared, I always escape. I don't want to know story.
Okay.
<laughs>
So మామూలుగా good versus evil, and of course obviously good wins over evil.
Yeah.
అది మనకి అనాదిగా వస్తున్నటువంటి క్లైమాక్సెస్ Obviously ఎందులో చూసుకున్నా కూడా.
Yeah. Yes. Yes.
So ఆబ్వియస్గా ఆ క్లైమాక్స్ మా అందరికీ తెలుసు, Shivashakti గెలుస్తుంది ఆబ్వియస్గా, divine has to win.
Yeah. Yeah. Yeah.
But ఇందులో మాకు కొత్త ఎక్స్పీరియన్స్ని ఇచ్చే అంశాలంటే ఏం చెప్తారు?
I feel like సినిమాకి ఒక చాలా పెద్ద బాధ్యత ఉంది. It is sometimes to make the audience uncomfortable with certain truths that we are facing on a daily basis. And I feel like that's also సినిమాకి చాలా పెద్ద బాధ్యత, where we feel like we want people to experience certain uncomfortable truths that is a reality in our lives.
Okay.
And I feel like sometimes cinema has that power to make you feel that. So you realize some things about your own self. And I feel like when you watch a movie, and this happens to me many times, when I'm watching a movie and I feel like, oh, but this is something like what's happening in my life, or this is something that I relate to as a person. And it opens up another thought in my mind.
Right.
And this has happened to me many times. I've seen many films and అది నాకు జరిగింది, like it's as if it's talking to me something about something that I need to know.
Wow.
So I feel like good versus evil is always, we know good is going to win.
Yes.
But I think in that process, it's also to take you through the emotions that make you realize that why do you need to fight for the good?
Right.
What is the need? Why should one person strive for the good? And how important is it to be relentless and persistent with that and not to move your morals basis of what is the situation?
Right.
You know? So I feel like these things are like, it'll probe people to think.
అసలు ఏంటి శివశక్తిగా మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది అంటే how powerful అంటే టీజర్ చూస్తే డైలాగ్స్ పరంగా లేదు, but appearance, that screen presence has very much power ఉంది దాంట్లో.
Yeah. Yeah. Yeah.
బట్ అసలు ఎలా ఉండబోతుంది ఓవరాల్గా your?
I think the one thing that we've really steered away from is any of the cliches. Like, in fact, someone was asking me, I said, "Are you screaming a lot?
Okay, yeah,
Loud, loud ga మాట్లాడుతున్నారా?" I said, we've tried to steer away from everything that's a cliche because I feel like audiences ki aa tropes anni avanni telusu.
అలవాటు అయిపోయాయి.
Yeah, we've tried to create a new character. It's intense, it's powerful, but it's not cliche. So to be honest, even I want to see how it lands in people because we've tried to everything that people బా ఎందుకు ఆ ఎక్స్ప్రెషన్ రాకుండా అని చూడాలి మనం. Yeah, that's what the
కానీ ఒక్క షాట్లో మీరు కొంచెం అమ్మవారిలాగా అలాగా త్రిశూలం పట్టుకుని అలా కనిపించారు.
Yeah.
అక్కడ ఎలా?
But you'll even see, like, I feel like that's what we've tried to do where you see even that side, but it's very internalized. I think in this film you will see a very restrained performance.
Okay.
You won't see me in a very in your face sort of performance.
Okay.
So,
అంటే సినిమా టీజర్ చూసాక అర్థమైంది ఇక్కడ మన స్పిరిచువల్గా డివినిటీ ఎంత ఉందో, హారిఫైయింగ్ ఎలిమెంట్స్ కూడా చాలా.
చాలా. Vashishtha is insane. His voice is such a big, big, like, it's a very strong part of the film, and he is demonic.
Serious.
He is demonic to another level, and I think he's done amazingly for this film. I think the negative has to be way more powerful than the positive for you to even feel the power of the positivity.
Yes, the power of positive.
Yeah. So I feel like he's extremely powerful in the film, and I think Sampath Garu and Ashok Garu have really worked towards making his character magnanimous.
I know.
He's magnanimous in the film.
మాకు టీజర్ చూస్తేనే అలా అనిపిస్తుందంటే we can just imagine cinema ఎలా ఉండబోతుంది అని. అండ్ అఫ్ Course దానికి తోడు అజనీష్ లోక్నాథ్ గారి Background music, ఇంకా టీజర్లో the second part of the టీజర్లో start అయ్యే ఆ బీజిఎం ఏదైతే ఉందో it's haunting actually.
Yeah, absolutely. Music. Yeah.
So మీరు సినిమా చూసారా మొత్తం?
No, full గా చూడలేదు.
ఓకే, ఎందుకంటే it has VFX shots అవి ఉన్నాయి కాబట్టి.
ఫుల్గా చూడలేదు. Lots of work. Lots of work to be done.
Yeah,
But I feel like while I was shooting it, I knew one thing, that this is going to be a very music-led film. It's as important a character as me and Vashishtha.
Yes,
So Ajaneesh's music is as important.
Of course.
And I feel like after Kantara, I think everyone is looking forward to seeing what he brings to the table, because he always brings a very unique sound to the film.
అవును
So we're hoping that people love what we give them in Odela.
అవును, ఆ BGM వినగానే మనకు ఆ సినిమాలోని ఎక్స్పీరియన్స్ గుర్తొచ్చేలాగా ఉంటుంది.
Yeah.
Ajaneesh గారి speciality. Yeah, and of course Soundar Rajan గారు అండ్ మీ కాంబినేషన్ అనేది it's like always successful combination కాబట్టి I'm sure మీకు చాలా విషయాలు గుర్తొచ్చి ఉంటాయి కదా ఈ సెట్లో అలా చేస్తున్నప్పుడు, ఆ టీమ్ సంపత్ నంది గారు, సౌందర్ రాజన్ గారు, everybody on set.
I think we've all become a team that's very, like, we are not title-led. Like, I'm the heroine, he's the cameraman, Ashok garu director, creator. Avani, I think we've all come to this film set, and I love, that's the environment I really love the most, where everyone does everything. And there is no like, Okay, because I'm the cinematographer, I'll only do this.
Hierarchies.
There is no, yeah. I feel like that's a healthy environment to work in.
Yeah.
And it's a great environment to work in for somebody who's always on a film set.
Wow.
So, yeah,
So Sampath garu is there for every day, every shot and అంటే అశోక్ గారు, సంపత్ గారు ఎలా చేశారు?
I Yeah, I think I don't know how much, like when I was there, Sampath Garu and Ashok Garu both were a part of the shoot. And Ashok Garu, of course, was directing the shots. But we have a lot of VFX that's going on in the film.
Yeah.
And a lot of effects in general. Like, I don't know, you saw the teaser, right?
Yes.
So the teaser has a shot where it's a top angle and there's a grave and there's ripples of sand that come.
అవును. Yes.
So that was done through effect and that's not CGI.
Really?
Yeah, so that's through like, so the action department created that on set.
అవునా?
So it's not VFX.
Okay.
So I feel like there were a lot of things that we needed, like the guidance of Sampath Garu for a lot of technical things that needed to be conducted a certain way. And also he does the dialogues and the screenplay. So I think we had just the right kind of balance between what was to be shot and so many other elements in the Yeah.
విఎఫ్ఎక్స్కి ఏమి ఇవ్వాలి అన్నీ. Yes, amazing. అయితే మనం ఓ పని చేద్దాం. మనం ఇంటర్వ్యూలో యాక్చువల్లీ చాలా దేవుడి గురించి, పాజిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడేసుకున్నాం కదా, ఇంటర్వ్యూని కూడా బ్యాలెన్స్ చేద్దాము గోస్ట్ తోటి.
Yeah. Goes, okay, okay.
ఆల్రెడీ కొంచెం చెప్పారు మీరు కాబట్టి జస్ట్ ఒక క్విక్ గోస్ట్ ర్యాపిడ్ ఫైర్ చేద్దాం.
Okay.
So if you would turn into a ghost one day, what will you do? దెయ్యంగా మారితే, దెయ్యంగా మారిన తమన్నా ఏం
Namarte. I would go sneak on to, I guess, my friends, and I would just scare them.
okay, భయపెడతారు friend.
Yeah, I would just irritate them. Be so much fun.
రియల్గా కూడా అంతేనేమో కాదా?
Yeah, I mean, not so successful. Maybe I would be successful as a ghost.
Okay. That one horror film you still feel scared to watch, ఇప్పటికీ ఎప్పుడైనా మళ్ళీ చూడాలంటే భయపడే horror film?
More, there used to be this show on TV actually, which I'm very scared of, which is called Aahat, which used to come, I think.
Okay.
So it maybe was on Z or I don't know. It's very when we were kids.
Okay.
But that there was an audio track that used to come on that. So I'm very scared of that, even now.
ఇప్పుడు కూడా వింటే?
Yeah, it's very haunting.
I know. A ghost encounter that you experience, ఇందాక అడిగినట్టు ఏదైనా?
And no, I've never experienced ghosts, but there are some humans that are as bad. So almost there.
Okay, didn't expect this.
Very close.
I know.
They do a good job. They could make great ghosts.
Okay, very real experience that is.
Very real.
Yeah.
It's more real than real.
Yes. <laughs> Have you ever been to a haunted place? ఇది హాంటెడ్ అని తెలిసి వెళ్ళటం కానీ?
Yeah. There's so many studios in India, they keep saying they're haunted and all.
అవునా? బట్ ఎలా ఉంటుందంటే తెలిసి వెళ్ళినప్పుడు?
Nothing, you just mind your own business and don't mess with anyone.
With anyone in the sense you can't see, right?
Yeah, so don't mess with anyone or anything. <laughs>
అందులోనూ కొంచెం భయం ఉన్న వాళ్ళకి ఇంకా కష్టమేమో ఇలాంటివి తెలిసి మరి.
Yeah. భయం ఉన్న వాళ్ళకి ఎనీవే వాళ్ళకి ఉండదు, ఏమీ ఉండదు లైఫ్లో. <laughs>
యా, సో యా, దెయ్యాలు నిజంగా ఉంటాయా? ఉంటే ఎలా ఉంటాయని మీ ఫీలింగ్? అంటే సినిమాల్లో మనం చూసినట్టు ఉంటుందనుకుంటున్నారా?
Yeah.
మీ ఇమాజినేషన్లో దెయ్యం అంటే ఏంటి అని?
I feel like they might be,
తెల్ల చీర కట్టుకుని.
no, they might be, I don't know, they might be disfigured, no? A little bit like scary looking, a little bit like, yeah, I imagine them like being big and like scary looking.
yeah, Big, okay.
Yeah. Big and like, I don't know, hairy.
Hairy, okay.
Yeah.
మీ చేత ఒక Sketch వేయించాలి ఎలా ఉంటుందని.
Yeah, I should sketch one of them. Yeah. Yeah.
Yeah, Amoeba,
I would make an amoeba. <laughs> That's as much as my sketching goes.
okay, can be anything కదా.
So I think I'm, yeah, it can be anything.
Yes, yes.
Yeah.
Amazing talking to you, Tamannaah garu, as always.
Same here. As always. Yeah. So happy to meet you after so long.
Same here, same here.
<laughs>
So ఇంకా ట్రైలర్ కోసం, సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. April 17th it is. So మళ్ళీ కూడా కలవాలని కోరుకుంటున్నాను before the release.
Yes.
So thank you so much for sharing these experiences with us. Thank you.
Thank you so much. Thank you.